సినీ నటుడు హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి balakrishna నటించిన అఖండ2 చిత్రం ఘన విజయం సాధించాలని పాయకరావుపేటలో నందమూరి కల్చరల్ యూత్ అసోసియేషన్ సభ్యులు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు చింతకాయల రాంబాబు మాట్లాడుతూ 5వ తారీఖున అఖండ2 చిత్రం రిలీజ్ అవుతుందని అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని చిత్రం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు విశ్వనాథం శ్రీను, ఆర్గనైజర్ బత్తిన గోవింద్, గదిల అచ్చిబాబు, లెక్కల గోవిందనాయుడు, కుసనం శివాజీ, పందిరి చిన్నబ్బాయి, శ్రీరంగం వరాలు, పిల్లి దాస్, వెలుగుల సతీష్, బొంది తాతాజీ, గంటిపల్లి శివ తదితరులు పాల్గొన్నారు.
దేవేశ ఆ దేవాయ మంత్రపుష్ప మానవ దేవేశ మహాదేవాయ నమః. ఇదమంత్రపుష్పం మానవ దేవాయ నమః. నో ప్రచోదయాత్ సాం దేవ దేవేశ విశ్వేశ్వర ఆ దేవాయ మహాదేవా
శంకర, ఓం నమ శివాయ. ఈ అఖండ2 చిత్రం మా బాలయ్య నటించి అఖండ తాండవం చేయడానికి రేపు 5వ తారీఖుని మన పాయకరావుపేట లక్ష్మీదేవిలోకి వస్తుంది. అందరూ కూడా ఈ అఖండ సినిమాని చూసి సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఈ సినిమా నిర్మించారు. అందు గురించి అందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు సాగాలని జై బాలయ్య, జై జై బాలయ్య. తాను సినిమా రిలీజ్ సందర్భంగా మొన్న 10 రోజుల కిందట కాశీలో పూజలు సతీ సమేతంగా నిర్వహించడం జరిగింది. అలాగే మా పాయకరావుపేటలో నందమూరి అభిమానుల తరపు నుంచి పాయకరావుపేట లింగాల కాలనీ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్ర 12 వరకు ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ సినిమాకి అఖండ విజయం సాధించాలని, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఈ సినిమా నిర్మించడం జరిగింది. అందరం కూడా సనాతన ధర్మానికి పలుకుతూ ముందుకు సాగాలని జై బాలయ్య, జై జై బాలయ్య.